ఒకసారి మనం వెళ్ళినట్లయితే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఒకటి చదువుదాం. యోబు గ్రంథము. ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు సమాధానము కలుగును, అలాగున మీకు మేలు కలుగును. చాలండి. ఏమ ఎవరితో సహవాసం చేయాలండి? దేవునితో. అదే నేను చెప్తుంది, ఆయన మాట విను, ఆయనతో సహవాసము చేయి, అప్పుడు నీకు మేలు కలుగుతుంది, నీ కుటుంబానికి మేలు కలుగుతుంది, నీ బిడ్డలకు క్షేమము కలుగుతుంది. నలభై నాలుగవ అధ్యాయము యెషయా గ్రంథాన్ని ఒకసారి పరిశీలన చేసినట్లయితే మూడవ వచనం చూద్దాం ఒకసారి. నలభై నాలుగు మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఉమ్, అలాగే వాక్యం అనేటువంటి దాహము కలిగినటువంటి వారి గురించి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని చూద్దాం. దప్పిక గలవాని మీద ఆ జీవజలమును నీళ్లను, ఆ చదవండి, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. చూసారండి? అంటే యేసు ప్రభువులు అంటుకట్టబడితే, ఆయన మాటని వింటే, ఆయన ఆజ్ఞను అనుసరించి జీవిస్తే, ఆయనతో సహవాసము చేస్తే నా ఆత్మను నేను కుమ్మరిస్తాను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. ఆశీర్వదించుము.